Tollywood లో ఈ ఏడాది ఐదంటే ఐదే సినిమాల మీదే అందరి చూపు ఉంది. ఎప్పుడెప్పుడు వస్తాయా చూసేద్దామా అనేంతగా సినీ జనాల్లో క్యూరియాసిటీని పెంచేస్తున్నాయి ఈ 5 సినిమాలు. ప్రభాస్ నుంచి పవన్ వరకు అంతా అంచనాలను పెంచేసి బాక్స్ ఆఫీస్ మీద ఊహించని భారాన్ని పెంచేశారు. సో మరి ఆ భారం వరంగా మారుతుందా లేదా? Take a look.
2023 సినిమాల జాతరలో అందరి చూపు ఆదిపురుష్ మీదే. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా బాహుబలిని మించుతుందా అనే ప్రశ్నలకు జూన్ 16న సమాధానం దొరకబోతోంది. సెప్టెంబర్లో సలార్ వస్తుంది. సో ప్రభాస్ రెండు సినిమాలు ఏడాది స్పెషల్ గా మారుతున్నాయి. వందల కోట్ల వసూళ్లకు రెండు సినిమాలతో welcome చెప్పబోతున్నాడు ప్రభాస్. ఇక ఈ హీరో సినిమాలే కాదు, పుష్ప 2తో బన్నీ సినిమా మీద కూడా దేశవ్యాప్తంగా అందరిలో క్యూరియాసిటీ పెరిగిపోయింది. వసూళ్ల వరద ఈసారి ఎలా ఉంటుందో అన్న అంచనాల భారం పెరుగుతోంది. హరిహర వీరమల్లుతో పాన్ ఇండియా లెవెల్లో పవన్ ఏ రేంజ్ లో దుమ్ము దులుపుతాడా అనే ఆసక్తి అందరిలో ఉంది. పవన్ కి ఇది ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కావటం వల్లే అందరి చూపు ఇటువైపే ఉంది. కానీ సినిమా రిలీజ్ దీపావళి నుంచి వచ్చే సంక్రాంతికి మారేలా ఉంది. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత చిరు భోలాశంకర్ గా రాబోతున్నాడు. మరి మరోసారి మాస్ మతి పోగొడతాడా మెగాస్టార్ అంటున్నారు. ఇది హిట్ అయితే ఒకే ఏడాది డబుల్ కిక్ ఇచ్చిన హీరోగా సెన్సేషన్ క్రియేట్ చేసిన స్టార్ అవుతాడు. ఈ ఏడాది Tollywood లోనే కాదు, కోలీవుడ్ లో కూడా 5 సినిమాలు అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. పొన్నియిన్ సెల్వం హిట్ తర్వాత వస్తున్న పార్ట్ 2 కూడా అలానే ఆకట్టుకుంటుందా అని క్యూరియస్ గా అంతా వెయిట్ చేస్తున్నారు. ఏప్రిల్ సందడి మీదే ఫోకస్ పెంచారు. శంకర్ మేకింగ్ లో కమల్ చేస్తున్న భారతీయుడు 2 దసరాకి రిలీజ్ చేయబోతున్నారు. సో భారతీయుడు హిట్ అయిన 27 ఏళ్లకు వస్తున్న సీక్వెల్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా అనే అంచనాల మధ్య దసరాకు దరువు కన్ఫర్మ్ అయింది. కోలీవుడ్లో సూర్య 42వ మూవీ, లోకేష్ కనకరాజ్ తో విజయ్ చేస్తున్న సినిమాతో పాటు రజనీ సినిమా జైలర్ మీద కూడా అందరి ఫోకస్ ఉంది. వందల కోట్లు రాబట్టే ఈ 5 సినిమాలు 3000 కోట్లు రాబట్టగలవనే అంచనాలున్నాయి.